హాయ్ వియర్స్, ఈ వీడియోలో గృహజ్యోతి పథకం అమలుకు మార్గదర్శకాలు మరియు అర్హుల ఎంపిక ఎలా చేయబోతున్నారు అన్న దాని గురించి డీటెయిల్గా మాట్లాడబోతున్నాను. మొదటి విషయం గురించి మాట్లాడితే, ఎవరైతే 200 కానీ 200 కంటే తక్కువ యూనిట్స్ వాడుతున్నారో వాళ్ళు ఈ యొక్క పథకానికి అర్హులు. రెండో విషయం గురించి మాట్లాడితే, ఒక కుటుంబంలో ఒక కనెక్షన్కే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. అలాగే రేషన్ కార్డుకు ఆధార్ కార్డు తప్పనిసరిగా అనుసంధానం చేసుకోబడి ఉండాలి అని చెప్తున్నారు. నెక్స్ట్ విషయానికి వస్తే, ప్రజాపాలన సమయంలో దరఖాస్తులో మీ యొక్క మీటర్ కనెక్షన్ నెంబరు ఏదైతే రాశారో ఆ యొక్క కనెక్షన్ నెంబర్కి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక ఐదో విషయం గురించి మాట్లాడితే, మీ యొక్క మీటర్ కరెంటు బిల్లులో ఎవరి పేరు మీద ఇవ్వడం జరుగుతుందో ఆ వారి పేరు మీద మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే ఈ అమలు చేయబోతున్నట్టు చెప్పడం జరుగుతుంది. అయితే ఇక అర్హుల ఎంపిక గురించి మాట్లాడితే, 2022-23 సంవత్సరానికి ఆధారంగానే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక దీన్ని మనము అర్థం చేసుకోవడానికి గాను ఉదాహరణకు 2022-23 సంవత్సరానికి మీరు ఉదాహరణకు 2160 యూనిట్లు కనుక వాడితే దీనికి ఒక 10% అదనంగా కలపబోతున్నారు. అలా కలపడం వల్ల 2376 యూనిట్లు కనుక అవుతే దాన్ని 12 నెలలకు గాను భాగిస్తే, అంటే ప్రతి నెలకు గనక తీసుకుంటే 198 యూనిట్లు రావడం జరుగుతుంది. సో ఇలా ఎవరైతే 198 యూనిట్ల అంటే 200 యూనిట్ల కన్నా తక్కువ ఉండడం వలన వీళ్ళ యొక్క ఎంపిక అన్నది జరగడం కంపల్సరిగా ఉంటుంది. అంటే దాదాపుగా 2181 యూనిట్ల లోపు ఎవరైతే 2022 నుంచి 23 వరకు వాడుతున్నారో వాళ్ళకి మాత్రం కంపల్సరిగా ఎంపిక చేయడం జరుగుతుంది. సో దీనితో పాటు ఈ యొక్క నెలకి ఉదాహరణకు మార్చి నెలకి గనక బిల్లు కొడితే ఫిబ్రవరి నెలకు 200 యూనిట్స్ లోపు వాడి ఉంటే మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. అంటే ఫిబ్రవరిలో అయితే మార్చిలో బిల్లు వస్తుంది కదా, ఫిబ్రవరికి 200 లోపు యూనిట్స్ అయి ఉండాలి. ఇక ఒకవేళ గనక పథకం అమలు చేసిన తర్వాత మాత్రం కంపల్సరీగా మీ యొక్క మీటర్ మీద ఎంతైతే బకాయిలు ఉంటాయో, అంటే ఇంతకు ముందు కొంతమంది మీటర్ మీద కనెక్షన్కి బిల్లు కట్టకుంటుంటారు కదా, అది మాత్రం కంపల్సరీ కడితేనే ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ గృహజ్యోతికి సంబంధించిన అర్హుల ఎంపిక మార్గదర్శకాలు. ఒకవేళ కనుక మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ గురించి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. Thanks for watching video.